హోలీ పండుగ ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవితంలో రంగుల్ని తీసుకువస్తుంది. నిజానికి చెడు పైన మంచి సాధించిన విజయమే హోలీ అని తెలుస్తుంది. అందుకనే క్రిందటి రోజు అంటే హోలీ పౌర్ణిమ ముందు రోజు హోలికా దేవిని మనం దహనం చేసి, హోలికా దహనం చేసి ఆ దహనంలోనే మనం ఎంతో మన దరిద్రాలని, మన కష్టాలని కూడా ఆ దహనంలో వేసిస్తాం. ఇక ఆ తర్వాత మనం గమనించినట్టయితే మరుసటి రోజు ఎంతో ఆనందంగా లక్ష్మీ పూజ చేసి మనం హోలీ పండుగని నెరవేర్చుకుంటాం. ఇక అంతేకాకుండా ఈ ఫాల్గుణ పౌర్ణమి అనేది మన మనకి లక్ష్మీ జయంతి అని కూడా ఉంది. అంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఆవిర్భవించిన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ లక్ష్మీదేవి జయంతి రోజున మనం ఏం చేయాలి అంటే మనసు పూర్తిగా అమ్మవారిని మనం కొలవాలి. శ్రీ సూక్తాన్ని ఇంట్లో ప్రతిధ్వనించేలాగా పెట్టాలి. లేకపోతే మీరు మీ నోటితో అయినా చదవాలి. ముఖ్యంగా స్త్రీలు స్త్రీ సూక్తాన్ని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని చదవటం ద్వారా వాళ్ళకి ఐశ్వర్యం కలుగుతుంది. ఇక రెండో విషయం ఏంటి అంటే శ్రీ సూక్తాన్ని కనీసం ఇవాళ ఒక్కసారైనా వినాలి లేదా చదవాలి. అది కూడా రాత్రిపూట అంటే సంధ్యా సమయంలో, ఆ సూర్యాస్తమయ్యే సమయంలో అమ్మవారు ప్రతి ఇంటా వస్తుంది అని మన పెద్దలు నమ్ముతూ ఉంటారు. ఆ సమయంలో ప్రధానమైన సింహద్వారం తెరిచి తెరిచి శ్రీ సూక్తాన్ని మనం ఇల్లంతా వినపడేటట్టుగా చదవటం కానీ, లేకపోతే దాని ఒక్క ఆడియో అంటే వినడానికి వీలుగా ఆ పాటనైనా పెట్టుకుని చేయటం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ఇక అదే సమయంలో పూజ చేస్తున్న సమయంలో అమ్మవారికి అంటే లక్ష్మీ అమ్మవారికి మీ చేత్తో కొద్దిగా కుంకుమని పూజతో చేయాలి. అక్షింతలు, పువ్వులు, కుంకుమ, గంధం ఇవన్నీ కూడా అమ్మవారికి పూజ చేయాలి. దానిలో కొద్దిగా అంటే పూజ పూర్తయ్యి అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బయటకు వచ్చేసి ఆ తర్వాత ఆ కుంకుమని ఏదైతే మనం లక్ష్మీదేవికి పూజ చేస్తామో ఆ కుంకుమని తీసుకువచ్చి మనం మన గుమ్మానికి, మన క్రిందటి గుమ్మానికి గనక బొట్టు పెడితే చాలా మంచి జరుగుతుంది. మన ఇంట్లో దుష్ట శక్తులు ఏమైనా ఉన్నా కూడా అవి రావు అని మన పెద్దలు కొంతమంది నమ్ముతూ ఉంటారు. మరి విన్నారు కదండి, ఈ పవిత్రమైన లక్ష్మీ జయంతి రోజున, ఫాల్గుణ పౌర్ణమి రోజున ఈ యొక్క చిన్న పరిష్కారం పాటిస్తే మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.